ఫార్ములా రేస్ కేసులో కేటీఆర్ తప్పు చేయకుంటే విచారణకు ఎందుకు హాజరు కావడం లేదని మంత్రి జూపల్లి ప్రశ్నించారు. ఇక తెలంగాణను బంగారు పళ్లెంలో అప్పగించామన్న హరీష్ రావు వ్యాఖ్యలను ఆయన తప్పుపట్టారు. ఆ పళ్లెంలో ఏముందని చూస్తే అప్పుల కుప్ప ఉందని తమ చేతికి చిప్ప ఇచ్చారంటూ ఎద్దేవా చేశారు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు రైతు బంధు కింద ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు గుట్టలకు ఇంకా గుట్టలు గుట్టలకు ఇచ్చారని మండిపడ్డారు. అవన్నీ భరించలేకే ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించారన్నారు. ఇక ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పర్యటించిన మంత్రి జూపల్లి బాన్సువాడలో కొత్తగా నిర్మించిన ఎక్సైజ్ శాఖ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత యాభై రెండు కోట్లతో అమృత్ త్రాగునీటి పథకానికి శంకుస్థాపన చేశారు.
చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా గత ప్రభుత్వం ఇష్టారాజ్యంగా చేసింది. సుమారుగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు గుట్టలకు గట్లకు రోడ్లకు కూడా ఇచ్చే ఏర్పాటు చేసింది. ఈరోజు అవన్నీ కూడా సమీక్ష చేసి మన క్యాబినెట్ లో అందరికీ ప్రతి రైతు కూడా గత ప్రభుత్వం సంవత్సరానికి పదివేలు ఇస్తే ఈ ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి అవకాశం రావాలి. ఎందుకంటే కేసీఆర్ కి అవకాశం వస్తే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిండు. ప్రగతి భవన్ ఎవరు కాలు పెట్టే పరిస్థితి లేకుండే, ధర్నా చౌకులు లేకుండే, ఇలా మంత్రులు కూడా ఆయన ఫామ్ హౌస్ కూడా గేట్లు తాళం ఉంటుండే. కళ్ళకి నీళ్ళు వచ్చినాయి మాకు. అంటే దుర్మార్గాలు అంటుండే.